Hello friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, సెలబ్రిటీ కోచ్ని, HO'OPONOPONO ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. చాలీ చాలని డబ్బుతో, చాలీ చాలని జీతంతో, చాలీ చాలని బిజినెస్తో, ఆ కొరతతో ఇంకెంతకాలం జీవిస్తాం అంటే, ఇక్కడ చాలీ చాలని డబ్బుతో జీవించింది ఇక చాలు. గొప్పగా జీవించే రహస్యం, అనంత విశ్వ సంపదలను ఆహ్వానించే రహస్యం, ఆ విశ్వశక్తిలోకి మీ కోరికలను చాలా చక్కగా ఎలా పంపించి అద్భుతంగా సంపదలతో డబ్బుతో కోరుకున్న విధంగా ఎలా జీవించాలి అంటే, అరకొర జీవితం ఇంకా జీవించింది చాలు, దానికి ఫుల్ స్టాప్ పెట్టాలి. ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఆ విశ్వ రహస్యాలు, విశ్వ సంపదలు, ఆ లా ఆఫ్ అట్రాక్షన్, అందులో ఉన్న రహస్యాలు ఏంటి, ఎలా పాటించాలి? అరకొర జీవితం, అరకొర డబ్బు, అరకొర ఆహారం, చాలీ చాలని జీవితం, చాలీ చాలని డబ్బు, ఈ బాధలు పడింది ఇక చాలు. మనలో మహోన్నతమైన శక్తి ద్వారా ఆ అద్భుతమైన ఏడు మహానగరాలకి విద్యుత్తును అందించే అంత గొప్ప శక్తి మనలో ఉంది. దాని ద్వారా ప్రపంచంలో ఈ భూమి అనే గ్రహంలో ఎక్కడ ఏదున్నా మనం అట్రాక్ట్ చేయొచ్చు, దాన్ని పొందవచ్చు, ఏదైనా సాధించవచ్చు త్రూ అనంత విశ్వశక్తి యొక్క బ్లెస్సింగ్స్ ద్వారా. అయితే మనం ఎప్పుడైనా సరే మన ఆత్మకి నిజాయితీగా నిజాలు చూపించాలి, అది నాదే అన్న భావన కలిగించేలాగా. అంటే చూడండి, కొన్ని కొన్ని విలువైన గ్రంథాల్లో ఏమని ఉందంటే, మీరు ప్రపంచంలో మిమ్మల్ని ఎవరైనా సరే చెడు వైపు ప్రోత్సహించినా, బలవంతంగా లొంగిపోవాలి, నాకు నాకు లొంగకపోతే కుదరదని లేక శాడిజాన్ని చూపించినా, బెదిరించిన ఇలాంటి వాటికి లొంగకూడదంట. ఎందుకు? ఒక సత్యానికే లొంగాలి. ఎదుటివాడు ఎంత నీచుడైనా సరే వాళ్ళకి బానిసగా ఉండకూడదు. అది సత్యమా నిజమా అంటే ఇక్కడ ఏం చెప్తుందంటే, ఒక విలువైన గ్రంథంలో చాలా సంవత్సరాల క్రితం, వేల వేల సంవత్సరాల క్రితం అక్కడ ఏం చెప్తుంది అంటే, సత్యం దైవం అన్నమాట. సత్యం అంటే దైవం, ధర్మం, సత్యం, ఇవి దైవం, దేవుని యొక్క సత్యాలు అంటారు. చూసారు, దేవుడు ఏ రూపంలో ఉన్నా సత్యాన్ని బోధిస్తాడు. దానికి ఏం చెప్తుందంటే, మీరు ఏ ఏ విషయాలు నిజమని నమ్ముతారు, ఏ ఏ విషయాలు సత్యమో, ఏ ఏ విషయాలు మీ ఆత్మకు అవి మంచి పేరు తెస్తాయో, ఏ ఏ విషయాల్లో మీకు ఇష్టమైనటువంటి న్యాయం ఉంటుందో, అంటే అవి న్యాయబద్ధమై ఉండాలి.
న్యాయమని నమ్మాలి, న్యాయమని ఉంటేనే తప్ప దాన్ని మనం న్యాయం లేని వైపు వెళ్ళకూడదు అంటుంది. అంటే నిజాయితీగా ఉన్నవి, న్యాయబద్ధమైనవి, ధర్మబద్ధమైనవి, నీ మనసుకి సంతోషాన్నిచ్చే సరైన జ్ఞానం, సరైన ధర్మం దాని వైపే ఎప్పుడూ ఉండాలంటుంది. అవతల వాడు మనల్ని క్రిటిసైజ్ చేసి బెదిరించి, నేను చనిపోతాను, నా మాట వినకపోతే, నా కోసం నువ్వు అది చేయాలి, ఇది చేయాలి, ఇలాంటి బెదిరింపులకి నీకు నచ్చకుండా ఆ మనసుని లొంగ తీసుకునే పనులకి దేనికి కూడా అది వాల్యూ లేనిది, ఆ వ్యక్తిని దిగజారుస్తుంది అంటున్నారు. ఎవరి కోసమో మీరెందుకు బానిసగా మారాలి? ఎవరో చేతుల్లో కీలు బొమ్మగా ఎందుకు ఉండాలి? మీకంటూ ఒక అద్భుతమైన జీవితాన్ని జీవించడానికి సొంతంగా అరకొర జీవితం కాకుండా అద్భుతంగా సృష్టించుకునే ఆ టాలెంట్ ని వెలికి తీయమని ఆ గొప్ప శక్తికి మీరు పదే పదే ఒక ఫ్రెండ్ లాగా చాలా ఇష్టంగా చెప్పాలి. అంటే ఎలా చెప్పాలి? మన జీవితం నిజంగా మారిపోవాలి, ఇప్పుడు వస్తున్న డబ్బు సరిపోవట్లేదు, ఈ చాలీ చాలనేటువంటి ఈ అసంతృప్తి జీవితం అంటే అసంతృప్తితో కూడుకుని ఉంది, అది దాంట్లో సంతోషం లేదు, సంపద లేదు, డబ్బు లేదు, కోరుకున్న లైఫ్ పార్ట్నర్ లేదు, ఎవరి చేతి కిందో బానిస బతుకు బతకూడదు అంటుంది అనంత విశ్వశక్తి. నువ్వు రాజువి రాణివి అన్నప్పుడు ఒక సేవకుడిగా ఎస్ సార్ అని చేతులు కట్టుకుని ఉండే స్థితి నీకు ఉండకూడదు. You are a creator. నీలో అనంతమైన తెలివితేటలు ఉన్నాయి, వాటిని వెలికి తీయమని చెప్పి మనలోని అంతులేని మేధస్సుకి చెప్పాలి. ఎలా చెప్పాలో నేను చెప్తాను మీకు ఇప్పుడు. మీరేం చేయాలంటే ప్రతిరోజు కూడా ఇట్లా దీన్ని చెప్పాలి. చాలా ఇష్టంగా, నమ్మకంతో, విశ్వాసంతో ప్రాణం పెట్టాలి, బలంగా కోరుకోవాలి. ఎలా కోరుకోవాలి? చాలా జాగ్రత్తగా, చక్కగా, రిలాక్స్ గా ఉండాలి. ఈ మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ ఈ ప్రేయర్ చేసేటప్పుడు చాలా పవిత్రంగా, చాలా ఇష్టంగా మీ మనసులో ఉన్న ఆందోళన అన్నిటి తరిమివేసి, ఆ ఆందోళన తాలూకు అన్నిటిని ఆపేసి, మనసుని స్థిరంగా ఉంచుకుని, చాలా ప్రశాంతంగా ఉంచుకుని, హృదయం మీద ఇట్లా రెండు చేతులు ఉంచుకొని చాలా చక్కగా ప్రేమతో, అంటే మీరు రిలాక్స్ స్టేషన్ చేరుకోవాలన్నమాట. రిలాక్స్, రిలాక్స్, రిలాక్స్ అని మూడు సార్లు అట్లా అనుకొని మీరు చక్కగా ఇలా హృదయం మీద చేతులు ఉంచుకొని ప్రశాంతమైన స్థితిలోకి వెళ్ళిపోయి చాలా చక్కగా ఇట్లా చెప్పాలి. ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి నా సంతోషాన్ని నేనే ఎంచుకుంటున్నాను. ఇలా చెప్పండి. మీరు ఉదయాన్నే ప్రొద్దున్నే ఎర్లీ మార్నింగ్ కళ్ళు తెరుస్తూనే మీతో మీరు ఇలా ప్రేమగా, పవిత్రంగా మీ ఆత్మతో ఇలా చెప్పండి.
ఒక మహోన్నతమైన శక్తి, నాలోని ఉన్న దివ్య శక్తి నేడు ప్రతిరోజు నా జీవితాన్ని తన ఆధీనంలోకి తీసుకుని నన్ను చాలా చక్కగా డబ్బుతో, సంపదలతో, సంపూర్ణ ఆరోగ్యంతో సురక్షితంగా తన రక్షణలు నన్ను నడిపిస్తుంది. ఈ రోజు నుంచి అన్ని నా బాగు కోసమే పనిచేస్తూ ఉన్నాయి. ఇది నాకు ఒక కొత్త రోజు, ఒక అద్భుతమైన రోజు. ఇలాంటి రోజు మరొకటి ఉండదు. నాలోని గొప్ప శక్తి, ఆ గొప్ప ఈశ్వరుడు నాకు రోజంతా మార్గనిర్దేశం చేస్తూ ఉంటుంది, చేస్తూ ఉంటాడు. నేను ఏ పని చేసినా అందులో సక్సెస్ఫుల్ గా విజయాన్నే చవిచూస్తున్నాను. నేను ఆ దివ్య ప్రేమ, ఆ ఈశ్వరుని యొక్క రక్షణలో అన్ని నాకు అనుకూలంగా జరుగుతూ, తన రక్షణలో అన్ని నన్ను చుట్టుముట్టి ఆ అద్భుతమైన ఫలితాలు నేను చవిచూస్తున్నాను. ఆ గొప్ప ఈశ్వరుని రక్షణలో నేను చాలా ప్రశాంతంగా, హ్యాపీగా ఉన్నాను. ఎప్పుడైనా పొరపాటున నా దృష్టి నుంచి, అంటే నా కళ్ళ ఆ ఆలోచనల దృష్టి నుంచి, సృజనాత్మక ఆ గొప్ప శక్తి నుంచి నేను పక్కకు మళ్ళీతే, ఒకవేళ పొరపాటున నెగిటివ్ వైపు ఆకర్షితున్నైతే, ఆకర్షితురా అయితే వెంటనే దాన్ని నేను వెనక్కి తీసుకొస్తాను. ఆ ఆలోచన ప్లేస్ లో పాజిటివ్ నింపుతాను. అందమైన వాటి గురించి ఆలోచిస్తాను. నాకేం కావాలి? మంచి డబ్బు, మంచి ఆరోగ్యం, మంచి ప్రకృతి, మంచి పరిస్థితులు, మంచి మానవ సంబంధాలు, అత్యద్భుతమైన పేరు ప్రఖ్యాతితో కూడుకున్న జీవితం, అత్యంత సంపన్నుడిగా, సంపన్నురాలుగా ఉన్న అత్యద్భుతమైన జీవితాన్ని నేను ఆ ప్లేస్ లో ఆలోచిస్తాను. తిరిగి వాటినే నా సబ్ కాన్షియస్ మనసులో నాటుతాను. నేను ఒక ఆధ్యాత్మిక మానసిక అయస్కాంతాన్ని. నాకు అన్ని సమకూర్చి సత్ఫలితాలను అందించే అన్ని వస్తువులను నాలోని మహోన్నతమైన శక్తి చాలా సులభంగా నాకు ఆకర్షింపచేస్తుంది. ఈ రోజు నుంచి నేను చేపట్టే అన్ని పనులలో అత్యద్భుతమైన విజయాలను సాధిస్తున్నాను. ఇది ఎంత అద్భుతం! నిశ్చయంగా నేను ప్రతిరోజు చాలా హాయిగా, సంతోషంగా ఉంటున్నాను. Thank you, thank you, thank you. Relax, relax, relax. ఈ విధంగా ప్రతిరోజు ఉదయాన్ని ప్రారంభించండి. మీ జీవితంలో అద్భుతాలు చూస్తారు. ఈ ప్రేయర్ని మీరు మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ గా వినండి. కావాలంటే రికార్డ్ చేసుకోండి. ఇది చెప్పండి. మీరు ఆ స్థానంలో ఉన్నట్టుగా నిజంగా అనుభూతులు వ్యక్తం చేయండి. రియల్ గా అందులో మునిగిపోండి. ఇక్కడ మనం సంతోషాన్ని ఎంచుకోకుండా అసంతృప్తిని, నన్ను ఎవరో ఇట్లా చేస్తున్నారు, ఈ వీళ్ళెవరూ నాకు సహకరించట్లేదు, కుటుంబ సభ్యులు సహకరించట్లేదు అని ఈ కంప్లైంట్స్ కనుక చెప్తే ఏమవుతుంది? సహకరించని పరిస్థితి ఏర్పడుతుంది. మరి నిజంగా సహకరించడం కరెక్టే కదా సార్, సహకరించట్లేదు కదా అని మీరు అడుగుతారు. ఎస్, నిజమే, మీకు ఎక్కడికి వెళ్ళినా పని అవ్వట్లేదు, ఇంట్లోనూ సహకరించట్లేదు, నమ్మిన వాడు సహకరించట్లేదు, ఇది వాస్తవమే. కానీ ఇక్కడ మీ లైఫ్ మారాలి కదా. మరి ఆ సహకరించని స్థితినే మీరు నమ్మి దాన్నే మాట్లాడుతూ, దాన్నే ఫ్రెండ్స్కి చెప్తూ, దాన్నే అందరికి చెప్తూ, దాన్నే విషయంలోకి పంపిస్తే ఎందుకు మారుతుంది లైఫ్? అందుకే గురువు లేని విద్య గుడ్డిది అంటారు. చిన్న చిన్న వాక్యాలు, కరెక్షన్స్ లైఫ్ నే చేంజ్ చేస్తాయి. మనకు అన్ని తెలుసు అనుకుంటాం, కానీ తెలియని విషయాలు చాలా ఉంటాయి. ఒక గురువు తర్వాత ఆ గురువు దగ్గర నేర్చుకున్న తర్వాత అనేక మంది జీవితాలు టర్న్ అయ్యాయి. కారణం ఏంటి? ఆ గురువు మాటలు ఆ హృదయానికి హత్తుకుంటాయి, ఆ హృదయంలో ఉన్న బ్లాక్స్ క్లీన్ అవుతాయి, కొత్త లైఫ్ ఏర్పడినట్టుగా ఒక స్ట్రెంగ్త్ వస్తుంది, ఒక అనంత విశ్వశక్త బ్లెస్సింగ్స్ అందుతాయి. ఎందుకంటే డైరెక్ట్ గా యూనివర్స్ ఎవరి దగ్గరికి రాదు, జ్ఞానుల్ని ఎన్నుకుంటుంది, మహోన్నతమైన వ్యక్తుల్ని ఎన్నుకుంటుంది, ఆ వ్యక్తుల ద్వారా జ్ఞానాన్ని ప్రపంచంలోకి వదిలిపెడుతుంది. ఎప్పుడైనా సరే ఒక చిన్న మంచి అలవాటు జీవితాన్ని అద్భుతంగా తీసుకెళ్తుంది. అబ్బా చాలా టైం పడుతుంది, చాలా కష్టపడాలనుకుంటే ఇన్స్టాంట్ అంటూ ఏదీ లేదు. మీరు వంట చేయాలంటే మొదలు పెట్టి లాస్ట్ దాకా చేయాలి. ఇమీడియట్ గా వచ్చేస్తే ఆ వయసు కూడా ఇమీడియట్ గా అయిపోతుంది. చాలా మంది చూడండి, ఈ బయట ప్రపంచంలో ఈ ఫుడ్, ప్రాసెసింగ్ ఫుడ్ తీసుకున్నప్పుడు వయసు త్వరగా అయిపోతుంది. మరి ఇదివరకి అమ్మమ్మ నానమ్మల కాలంలో వంట చేస్తుంటే గుమ్మగుమ్మల వాసనలు వచ్చాయి, అందులో కల్తీ లేదు. ఆ ఒరిజినల్ గానుగ నూనె, ఒరిజినల్ ఆవు నెయ్యి వాడేవాళ్ళు, హెల్త్ ఇష్యూస్ వచ్చాయి కాదు, అరకపోవటాలు, ఊబకాయాలు ఇలాంటివి తెలియదు. ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి? ఈ చెత్త ఫుడ్కి ఈ మనసు ఆకర్షితులు అవుతుంది. పనికిరాని ఆ ఇన్స్టాంట్ ఫుడ్, ఆ ఇన్స్టాంట్ ఫుడ్ ఇన్స్టాంట్ అని అంత తొందరగా తయారైంది ఏమవుతుంది? ఆ శరీరంలోని ఈ కణాలన్నింటిని కూడా వయసు త్వరగా అయిపోయేలా చేసేస్తుంది. డియర్ ఫ్రెండ్స్, మనం ఎప్పుడైనా సరే మనసు పెట్టి అది చేయకపోతే అది రాదు. అలాగే ఒక తల్లి తన మనసు పెట్టి తన కుటుంబం అంతా బాగుండాలని ఇష్టంతో ఆహారం వండినప్పుడు అందులో ఔషధాలు కలుస్తాయి, ఆ మాటలు అఫర్మేషన్స్ అవుతాయి, ఆ తిన్నవాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఏడుస్తూ వంట చేసినా, గొడవ పడుతూ వంట చేసినా అది పాయిజన్ అవుతుంది. ఆ తిన్న వాళ్ళకి ఫుడ్ పాయిజన్ అవుతుంది. వండే మైండ్ కూడా సరిగ్గా ఉండాలి. ఇక్కడ మన ఆలోచనలు, సంతోషం అనేది ఒక మానసిక స్థితి.
అంటే ఎవరికి వారే వారి సంతోషాన్ని ఎంచుకోవాలి. రోజు ఈ రోజు ఉదయం అయిందంటే అమ్మో ఈ రోజు జీవితం ఎట్లా ఉంటుందో, వాళ్ళు గొడవ చేస్తారేమో, వీళ్ళు గొడవ చేస్తారేమో, వెళ్ళిన పని అవదనుకుంటా, నాకు తెలుసు ఆ బస్సు అందదు, ఆ ఫ్లైట్ అందదు, ఆ ట్రైన్ అందదు, ఈ బండి పనిచేయదు, మధ్యలో ట్రాఫిక్ ఉంటుంది, వెళ్తే బాస్ తిడతాడు, నేను వెళ్ళిన పని అవటానికి అక్కడ అధికారి ఉండడు, లేకపోతే నా ఇంటికి వెళ్తున్నాను వాళ్ళు ఉండరు, నాకు తెలుసు ఒప్పుకోరు, లేకపోతే ఆ పని అవదు అంటూ మొత్తం నెగిటివే. చూడండి, ఉదయం లేవటం కాంచే శుభం పలకరా అంటే మొత్తం అశుభం మాటలే. అవన్నీ అఫర్మేషన్స్ అవుతాయి. తదాస్తు దేవతలు వాటిని తదాస్తు అంటూ ఉంటారని పెద్దవాళ్ళు అంటూ ఉంటారు. డియర్ ఫ్రెండ్స్, మీ మైండ్ సెట్ మారకపోతే జీవితం మారదు. కొరత, చాలీ చాలని మనసుని, ఆ కొరతని చూస్తుంటే మనసులో ఆ కొరతే వస్తూ ఉంటుంది. డబ్బు పెద్ద ఎత్తున ఉప్పెనలా చూడాలి. ఒక సంపన్నుడి జీవితం ఎట్లా ఉందో, రాజు జీవితం ఎట్లా ఉందో, ఆ రాజ భోగ్యాన్ని కనీసం లోపల ఆనందించాలి, మీరు ఆస్వాదించాలి. ఒక రైతు తన పొలంలో ఎలాంటి విత్తనాలు నాటుతాడు? స్టార్టింగ్ ఆ వరి అయితే ఆకుమడి తీపిచ్చి ఆ ఊడ్పు ఊడిపిస్తాడు. ఫస్టే కంకులు వచ్చేవి కదా. అలాగే పత్తి విత్తనాలు నాటితే పత్తి వస్తాయి. నాటినప్పుడు చిన్నగానే ఉంటాయి. అరటి గెలలు గాని, అరటి మొక్కలు గాని, మామిడి మొక్కలు గాని ఏవైనా సరే చిన్నయే నాటుతారు, కొబ్బరి మొక్కలతో సహా. అది మహావృక్షమయ్యి ఆ ఫలితాలు వచ్చే సమయానికి ఈ లోపు దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు. మన మనస్సులో, మన మనసు అనే పొలంలో, మన ఆత్మలో మనం కూడా విత్తనాలు నాటాలి. ఈ డబ్బు ఉన్నట్టుగా, రాజు అయినట్టుగా, ఒక కంపెనీ పెట్టినట్టుగా, జాబ్ పొందినట్టుగా విత్తనాలు ఏమవుతాయి? సక్సెస్ఫుల్ గా కోరుకున్న దాన్ని కొద్ది రోజుల తర్వాత తీసుకొస్తాయి. మనం ఏమీ నాటకుండా ఆ అందమైనటువంటి దేహంలో మనసులో ఏం నాటుతున్నాం? అలజడి, అసంతృప్తి, డబ్బు లేనితనం, పేదరికాన్ని, భయాన్ని, ఏడ్పుని, బాధని, లోబితనాన్ని పెద్ద మొత్తంలో విత్తనాలు నాటుతున్నాం. రోజు నాటి ప్రతిరోజు వాటర్ పోస్తున్నాం. అంటే ఏంటి? ఇంతే నా జీవితం అనే వాటర్ని పోస్తున్నాం. మరి ఎందుకు జీవితం మారుతుంది? ఎలా మారుతుంది? డియర్ ఫ్రెండ్స్, అందుకే గురువు అనే పాత్ర ఇక్కడ చాలా చాలా ఇంపార్టెంట్. ఆ గురువు లేని విద్య గుడ్డిదని ఆ ఏ గురువు లేకుండా ఎవరు సక్సెస్ కాలేదు. చరిత్రలో చూసుకుంటే అబ్రహాం లింకన్ అనే వ్యక్తి కూడా చెప్పులు కుట్టుకునేవాడు. ఆ గురువుని కలిశాక అమెరికా అధ్యక్షుడయ్యాడు. చాలా ఉదాహరణలు ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. అంటే మనం సంతోషంగా లేకపోతే అసంతృప్తిపైన జీవితాన్ని పొందుతాం. ఆనందంగా ఉన్నప్పుడు ఆనందకరమైన జీవితాన్ని పొందుతాం. నేను ఆనందంగా ఉన్నాను అని అంటే సరిపోదు, ఫైవ్ సెన్స్ ఫీల్ అవ్వాలి. అంటే మీ ఆత్మ సంతోషంగా ఉండటం అంటే మీరు ఒక కళ్ళు మూసుకున్నప్పుడు ఆ థ్రిల్లింగ్, అద్భుతమైనటువంటి ఊహలు రావాలి. మిమ్మల్ని మీరు ఎంత ప్రేమిస్తే అంత అద్భుతంగా తయారవుతారు. ఒక అందమైన కలల కనాలి.
ఆ కలలు ఏం చేస్తాయి? పాజిటివ్ ని క్రియేట్ చేస్తాయి. ఆ కలలు ఏం చేస్తాయి? జీవితాన్ని ఆ కలల కన్నా వైపు నడిపిస్తాయి. మీ ఆత్మ ఆ కలల్ని నిజం చేస్తుంది. అంటే మన జీవితం మారుతుందని కలలు కనకపోతే, అలా కాకుండా బాధని, ఏడుపుని, నా జీవితాన్ని ఎవరు బాగు చేస్తారు అంటూ ఇలాంటి కంటే అలాంటివి వస్తాయి. ఇక్కడ కలలు కనటం మీరు ఎప్పుడు మానకూడదు. ఆ కలలు ఇబ్బందికరమైన కూడా కల కల అంటే ఏదైనా బ్యాడ్ వస్తున్నాయి అనుకోండి, నెగిటివ్స్ ఉన్నట్టు. ఆ నెగిటివ్స్ పోవటానికి నేను చాలా వీడియోస్ లో కొన్ని రెమెడీస్ కూడా చెప్పాను, అవి చేయాలి. చేసిన తర్వాత మీరు ఆ కోపాన్ని తగ్గించుకోవాలి. అంటే ఈ ఇతరుల మీద కంప్లైంట్ చేయటం ఆపాలి, గొడవలు చేయటం ఆపాలి. గొడవలు చేయటం, కంప్లైంట్ చేయటం ఏం చేస్తుంది? సంపదని, డబ్బుని ఈ ప్రపంచాన్ని సహకరించకుండా అడ్డుకుంటాయి. అదొకటే కాదు, తొందరగా వయసు కూడా అయిపోతుంది. గొడవ పడతా ఉండేవాళ్ళు చూడండి, త్వరగా వెళ్ళిపోతారు ఈ ప్రపంచాన్ని విడిచిపెట్టి. కారణం ఏంటి? ఈ కెమికల్స్ రిలీజ్ అవుతా ఉంటాయి, బ్యాడ్ కెమికల్స్ బాడీ నుంచి. ఆ కోపానికి రియాక్షన్ కారణమవుతుంది. ఆ రియాక్షన్ ఆ కణాలని ముసలి అయిపోయేలా చేస్తుంది అంటున్నారు ఆల్బర్ట్ ఐన్స్టీన్, నికోలస్ టెస్లాస్. వాడు ప్రయోగాత్మకంగా నిరూపించి ఒక వ్యక్తి త్వరగా ముసలి అయిపోవటానికి కారణం ఏంటంటే ఆవేశం, ఆ గొడవలు చేసే గుణం, ఒకసారి ఫైర్ అయిపోవటం, షార్ట్ టెంపర్, ఇవన్నీ అనారోగ్యానికి కారణమయ్యి వయసు త్వరగా అయిపోతుందని చెప్తున్నారు సైంటిస్టులు. అంతేకాదు, ఆ ప్లేస్ లో, ఆ మండే స్వభావంలో, ఆ కోపం అనే ప్లేస్ లో ఒక ఐదు నిమిషాలు ఆగిపోయి ఎవరి మీద మనం సీరియస్ అవ్వాలనుకున్నప్పుడు ఒక క్షణం ఆగాలంటున్నారు. కనీసం ఒక సిక్స్టీ సెకండ్స్ ఆగి ఆ తర్వాత చూడు గొడవ పడాలని చూడు, గొడవ పడరంట వాడు. క్షణికావేశం, క్షణికావేశంలో సూసైడ్ చేసుకుంటారు. క్షణికావేశంలో ఒక వ్యక్తిని అనరాని మాట అనేస్తారు. క్షణికావేశంలో ఒక వ్యక్తిని నాశనం చేస్తారు. ఇట్లా ఎన్నో పనులు చేస్తున్నారు, ఒక సెకండ్ లోనే జరుగుతున్నాయి అవన్నీ కూడా. అందుకనే కొన్ని సెకండ్లు సైలెంట్ గా ఉండు. నీ మీద లేనిపోయిన ఆరోపణలు ఎవరో చేశారా, వెంటనే రియాక్ట్ అయిపోకూడదు. జస్ట్ ఫ్యూ సెకండ్స్ కామ్ గా ఉండి రిలాక్స్ అనుకుని దీనికి నేను స్పందించాలా వద్దా అని ఆలోచించుకుని అప్పుడు ఈ ఇంత ఆవేశం ఉండదన్నమాట. ఎవరి మీదో విసరాలని ఒక పెద్ద నొప్పి కణికను పట్టుకున్నప్పుడు విసిరే లోపే ఆ నొప్పి కణిక అనేది ఇతని దేహాన్ని, ఈమె దేహాన్ని నాశనం చేస్తుందంట. అంటే అనారోగ్యం పాలు చేస్తుంది. అందుకని ఎప్పుడు కూడా దైవత్వం ఏం చెప్తుంది? దైవం అన్నా విశ్వం అన్నా ఒకటే. సైన్స్ ప్రకారం యూనివర్స్ అంటాం, ఆధ్యాత్మికంగా గాడ్ అంటాం, రెండు ఒకటే. అది ఏం చెప్తుందంటే మనకి, మీరు మండే స్వభావాన్ని, కర్కసత్వాన్ని, ఆ కోపాన్ని వదిలిపెట్టి ఆ ప్లేస్ లో ఆ ప్లేస్ లో మీ మనసుని భగవంతుని సత్యాలతో నింపాలి. అంటే ఆయన ప్రేమ యొక్క సూర్యకాంతిని ప్రకాశింప చేయాలి. ఆ ప్రేమ, ఆ చిన్నారి బోసునవ్వులను చూడాలి, ఆ పువ్వుల వాసనలు చూడాలి, మంచి మ్యూజిక్ వినాలి.
అద్భుతంగా జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నట్టుగా సంపదలతో, డబ్బుతో, మంచి వ్యక్తులతో ఒక విలువైన జీవితాన్ని, మీకు కోరుకున్న ఒక విలువైన లైఫ్ పార్ట్నర్ తో ఆ జీవితాన్ని గడుపుతున్నట్టుగా ఆనందాన్ని ఆ ప్లేస్ లో నింపినప్పుడు మీరు యవ్వనంగా ఉంటారంటున్నారు ఆల్బర్ట్ ఐన్స్టీన్. అంటే మీరు ముందుకే చూడండి, ఎప్పుడు కూడా జరిగిపోయిన బాధల వైపు వెనకెళ్ళొద్దు, సక్సెస్ నే చూడాలి. అందుకే ముందుకే చూడాలి. ముందుకే చూస్తూ అన్ని సమయాల్లో అనంతమైనటువంటి జీవితంలోకి ఆ విజయాల్ని తేరిపార చూస్తూ ఉండాలి. అప్పుడు ఆ విశ్వంలోకి విజయమే వెళ్తుంది. సంపదల్ని అన్నిటిని ఆకర్షిస్తారు. ప్రేమతో నింపబడినప్పుడు ఈ ఆత్మ ఒక అయస్కాంత క్షేత్రంగా మారుతుంది. ఈ భూమి అనే గ్రహం మీద దేన్నైనా మీరు ఆకర్షిస్తారు. అప్పుడు అది సులభంగా మీ దగ్గరికి చేరుతుంది అంటున్నారు. మనం కోపంతో, పగలతో, లేకపోతే చాలీ చాలని జీవితంతో, అరకొర జీవితంతో అష్ట కష్టాలు పడుతూ పేదరికాన్ని చూపిస్తూ ఉంటే ఆత్మకి వాటిని అది ఆకర్షిస్తుంది. లేచి నిలబడండి, విశ్వంలోకి చేతుల పైకి ఎత్తి చెప్పండి, ఓ మహోన్నతమైన విశ్వ మేధస్సు, నా కోసం నువ్వు ఈ ప్రపంచాన్ని పునఃసృష్టి చేస్తావు. ఈ నా జీవితాన్ని ఒక గొప్ప వైపు మళ్ళిస్తావు. సంపదల వైపు, డబ్బు వైపు, నేను కోరుకున్న జాబు వైపు, కోరుకున్న కంపెనీ వైపు, కోరుకున్న లైఫ్ పార్ట్నర్ వైపు, కోరుకున్న ఇంటిని, కోరుకున్న ఆరోగ్యాన్ని, అన్నిటినీ నాకు ఆ మార్గాలన్నీ ఓపెన్ చేసే ద్వారాలన్నీ ఆటోమేటిక్ గా నువ్వు తెరుస్తావు, నేను విశ్వసిస్తున్నాను. Thank you అని ఉదయం నుంచి రాత్రి దాకా ప్రతి చిన్న విషయానికి కృతజ్ఞతలు చెబుతూనే ఉండండి, ఆపద్దు. అద్భుతాలు చూస్తారు. లక్షల కోట్లకు ఎదిగిన వ్యక్తి కూడా కృతజ్ఞతలు ఆపట్లేదు. ఉదయం నుంచి రాత్రి దాకా చెప్తూనే ఉన్నాడు. ద్వేషాన్ని తీసేస్తున్నారు. ఎవరి కోసమో టైం కేటాయించడం మానేస్తున్నారు. వారి సంపదలు పెరగటానికి ఉదయం నుంచి రాత్రి దాకా ఆ కంపెనీలో వచ్చిన లాభాలు చూస్తూ మరో కంపెనీ పెట్టడానికి ఆలోచనలు చేస్తూ టెన్ పర్సెంట్ యూనివర్స్ నియమాల ప్రకారం గురువు ద్వారా దానం చేస్తూ ప్రేమను వ్యక్తం చేస్తూ సంపదను ఆహ్వానిస్తూ ప్రేమతో ఈ శరీరంలోని ఆత్మని వెలిగిస్తున్నారు. తద్వారా లాభాల బాటలు పొందుతున్నారు. ప్రేమ దేనైనా తీసుకొస్తుంది. అందులో నిజాయితీ ఉండాలి, స్వార్థం ఉండకూడదు. మన వల్ల ఎవరికి హాని కలగకూడదు. ప్రేమతో మనం మాట్లాడాలి, ప్రేమతోనే అన్ని ఆహ్వానించాలి, ప్రేమతోనే జన్మించాం మనం. ప్రేమ వల్లే మనిషి ఈ ప్రపంచంలో బతకగలుగుతున్నాడు. ప్రేమ ద్వారానే మానవ జీవితం ఇప్పుడు రన్ అవుతుంది. ప్రేమ లేని జీవితం సమాధి ఉంటుంది అంటున్నారు రాబర్ట్ బ్రౌన్. సమాధితో సమానం అంటున్నారు ప్రేమ లేకపోతే. ఒక కుటుంబంలో ప్రేమ లేకపోతే చూడండి, చిరాగ్గా ఉంటారు. ఒకళ్ళు ఒకళ్ళు చూసుకోవటానికి కూడా ఒకలాగా వింతగా పెడతా ఉంటారు ఫేసులు. ఆ ప్రేమ ఆప్యాయతలు ఏం చేస్తాయి? చిరునవ్వును రప్పిస్తాయి. హక్ చేసుకుంటారు, ఒక ఆలింగనం జరుగుతుంది, ప్రేమగా మాట్లాడతారు, చక్కటి బహుమానాలు గిఫ్ట్ గా ఇచ్చుకుంటారు, ఒకరి కోసం ఒకరు తపిస్తారు. ఇది లేనప్పుడు మనిషి జీవితం వ్యర్థం అంటున్నారు రాబర్ట్ బ్రౌన్. ఒకవేళ ప్రేమ లేకుండా మీరు జీవించగలరా? రూఢి చేసి చూపించండి అంటున్నారు. ప్రేమ లేనివాడు మరణించారట.
అంటే ప్రేమ ఏం చేస్తుంది? ఆత్మను వెలిగిస్తుంది, అయస్కాంత క్షేత్రంగా మారుస్తుంది. ఏడు మహానగరాలకి విద్యుత్ అందించే అంత గొప్ప శక్తిగా మారిపోయి ఈ ప్రపంచంలో దేన్నైనా మీరు కోరుకున్న వాటిని ఆకర్షించడానికి ప్రేమే కారణం అని చెప్పేసి రాబర్ట్ బ్రౌన్ తన ప్రయోగాత్మకంగా తన రాసిన రచనలో చూపించారు. వాలెస్ డి వాటిల్ అనే ఆయన తన రచనలో నూట యాభై సంవత్సరాల క్రితమే తన మీద ప్రయోగం చేసుకుని ఆ బుక్స్ రిలీజ్ చేశారు. అది చదివిన తర్వాత రోండా బర్న్ బాబ్ ప్రాక్టర్ అనే ఇంటర్నేషనల్ గురువుని కలిసిన తర్వాతే తన జీవితం మారింది. ఇక్కడ జీవితం మారాలంటే మార్పు కోసం తహతహలాడిపోతూ ఉండాలి. ఇప్పుడు ఒక వ్యక్తిని ప్రేమించటానికి అన్ని పనులు మానేసి ఆ వ్యక్తి కోసం ఇరవై నాలుగు గంటలు ధ్యాస పెడతారు. అదే ఉద్యోగానికి పెట్టమనండి, పెట్టరు. తన లైఫ్ అద్భుతంగా మారటానికి తను ఒక గౌరవప్రదమైన జీవితాన్ని జీవించడానికి శ్రద్ధ పెట్టరు. మరి అలాంటి వాటి కోసం శ్రద్ధ పెట్టినప్పుడు అది వస్తుంది. తర్వాత లైఫ్ ఏంటి? అమ్మాయిని పోషించాలి, లేకపోతే ఫ్యామిలీ కింద ఏర్పడాలి, లేకపోతే ఫ్రెండ్స్ కింద ఉండాలనే డబ్బు కావాలి కదా. ఉట్టి ప్రేమ ఉంటే సరిపోతుందా డబ్బు లేకుండా? ఈ డబ్బు దేన్నైనా నడిపిస్తుంది ప్రపంచంలో. డబ్బు ఉంటేనే ఎనర్జీ వస్తుంది, శక్తి వస్తుంది. మీరు ఒక అందమైన ఇంటిని కొనుక్కుంటారు, మీరు కావలసిన ఏర్పాట్లను చేసుకుంటారు, ఒక కారు కొనుక్కుంటారు, ఆ బ్యాంకులో అమౌంట్ ఉంటుంది. మీరు ఎక్కడికైనా ప్రతి వస్తువు కొనటానికి, జీవితం జీవించటానికి ఉదయం నుంచి రాత్రి దాకా ఆహారం కోసమే గాని, మనకు కావలసిన నిత్యావసర వస్తువులే కానీ ఈ ప్రపంచంలో మనం కోరుకున్న వాటిని డబ్బుతోనే కొంటాం. ఉట్టి ప్రేమ అంటే మాట్లాడుకుంటూ ఆప్యాయనంత మాత్రాన అది ఉండాలి, కానీ డబ్బు కూడా కావాలి. ఆ ఆప్యాయతల ప్రేమ ఏం చేస్తుంది? అన్నిటిని ఆకర్షిస్తుంది. కోరుకోకుండా ఏది రాదంటున్నారు, కోరుకుంటేనే మనకు వస్తాయి. ఆ కోరిక ప్లేస్ లో చాలీ చాలని జీవితాన్ని చూస్తున్నారు చాలా మంది. ఇదిగో మా వారు ఈ ఉద్యోగం చేస్తేనే మా ఇల్లు గడుస్తుంది అంటారు. అప్పుడు యూనివర్స్ ఏం చేస్తుంది? అన్ని ద్వారాలు క్లోజ్ చేసేస్తుంది. ఇక ఆయన పని చేస్తేనే వచ్చేలా చేస్తుంది. లేకపోతే ఒక మిరాకిల్ జరగాల్సిన దాన్ని వీళ్ళు అడ్డుకుంటారు ఆ మాటలు మాట్లాడి. మేము ఈ కూలి పని చేస్తేనే మా ఇల్లు గడుస్తుంది అంటారు, ఈ లా ఆఫ్ అట్రాక్షన్ తెలియకపోవటం ద్వారా. ఈ జాబ్ చేస్తేనే, ఈ బిజినెస్ చేస్తేనే మాకు ఇల్లు గడుస్తుంది అంటారు. అదేమవుతుంది? అఫర్మేషన్ అవుతుంది. మిగతా ద్వారాలన్నీ మూసుకుపోతాయి. లేదు, నా జీవితం అద్భుతంగా ఉంటుంది, నా కోసం ఆ విశ్వశక్తి విశ్వ సంపద ద్వారాలన్నీ ఓపెన్ చేస్తుంది, లైఫ్ మారిపోతుంది అని పాజిటివ్ మాటలు మాట్లాడినప్పుడు ఆ ద్వారాలు ఓపెన్ అవుతాయి. మీరు కోరుకున్న జీవితం అద్భుతంగా, అరకొర జీవితం కాకుండా ఫుల్గా, నిండుగా, అత్యద్భుతంగా ఉండాలని మీ అందరి కోసం ఆ విశ్వశక్తిని ప్రార్థిస్తూ, మీరు అనుకున్న ప్రతి కోరిక నెరవేరాలని ఆ విశ్వాన్ని కోరుకుంటున్నాను. Thank you so much. మీకు ఉన్న అనుమానాలు ఏమన్నా ఉన్నట్లయితే, ఇంకా క్లాస్ నేర్చుకోవాలనుకున్నట్లయితే పర్సనల్ క్లాసెస్ ఉంటాయి, బిజినెస్ క్లాసెస్ ఉంటాయి, లైఫ్ పార్ట్నర్ కోసం క్లాస్ ఉంటుంది, జాబ్ కోసం ఉంటుంది, నెగిటివ్స్ తొలగిపోవటానికి ఉంటుంది, అప్పుల కోసం ఉంటుంది, ఒక మ్యారేజ్ చేసుకోవటానికి ఉంటుంది, కొత్త హౌస్ కొనుక్కోవటానికి ఉంటుంది, బిజినెస్ పెట్టడానికి ఉంటుంది, సెలబ్రిటీగా మారటానికి ఉంటుంది, అత్యంత సంపన్నుడుగా ఒక కంపెనీ పెట్టి లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలంటే ఆ క్లాస్ కూడా ఉంటుంది. ఏదైనా ఉంటుంది. మీకున్న ఇబ్బందులకి, సమస్యలకి మీరు క్లాస్ చేయాలనుకుంటే ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. దేనికైనా పరిష్కారం ఉంటుంది. Thank you so much.